Welcome to M C T V news. ముందుగా హెడ్లైన్స్. madanapalle సబ్ కలెక్టర్గా బాధ్యతలు చేపట్టిన చల్లా కళ్యాణి సబ్ కలెక్టర్కు ఘన స్వాగతం పలికిన సబ్ కలెక్టర్ కార్యాలయ సిబ్బంది. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అధికారంలోకి వచ్చాక ప్రజలకు చేస్తున్న మోసాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లి ఎండకట్టాల్సిన బాధ్యత ప్రతి వైసీపీ కార్యకర్తపై ఉంది. వైసీపీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ నిస్సార్ అహ్మద్ ఆరోపణ. madanapalle పట్టణంలో రెండవ వార్డు నందు బాబు ష్యూరిటీ మోసం గ్యారంటీ కార్యక్రమాన్ని నిర్వహించిన వైసీపీ శ్రేణులు. madanapalle సబ్ కలెక్టర్గా నేడు చల్లా కళ్యాణి బాధ్యతలు చేపట్టారు. ఇక్కడ పనిచేస్తున్న మేఘ స్వరూప్ బదిలీపై వెళ్లడం జరిగింది. నూతనంగా బాధ్యతలు చేపట్టిన కళ్యాణిని సబ్ కలెక్టర్ కార్యాలయ సిబ్బంది కలిసి స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ తాను రెండు వేల ఇరవై మూడు సివిల్స్ లో ర్యాంకు సాధించడం జరిగిందని, కర్నూలులో శిక్షణ పొందానని చెప్పారు. శిక్షణ పూర్తి కావడంతో madanapalle సబ్ కలెక్టర్గా బాధ్యతలు స్వీకరించడం జరిగిందన్నారు.
కలకడ తహసీల్దార్ వినోద్.
సార్ వింటున్నా సార్, నోటెడ్ సార్.
గవర్నమెంట్ నుంచి ఇల్లు ప్లస్ సెంటు ఇల్లు మా అవ్వ పేరు మీద వచ్చింది. మా అవ్వ పేరు మీద వచ్చిన తర్వాత దాంట్లో మా అమ్మ నేను ఫ్యామిలీ అంతా వచ్చాము. తర్వాత మా నాన్న పక్కన బాధతో వచ్చింది ఇల్లు రెడీ చేసుకుంటే దాంట్లో దీంట్లో రెండు దాంట్లోనే ఉంటాను.
అదే.
ఏబీసీ చదువుతున్నావా? బాగా చదువుకో, ఓకేనా? చలో బాయ్.
వాళ్ళ నాయన మాసమే, వాళ్ళ అమ్మ మాసమే, వాళ్ళు మాసమే.
అవునా? ఓకే, బాగా నేర్చుకో, బాగా చదువుకో, ఓకేనా?
ఐదు ఎకరాల భూమి ఏరే తరపున దెంగేసి అమ్మేసి మళ్ళీ ఏరే తరపున.
బాయ్.
క్యాన్సిల్ చేస్తే ఇతని పేరుతో ఎక్కిస్తాను మేడం. పద్దెనిమిది ఎనభై పద్దె ఎనిమిది పద్దెనిమిది అనేది క్యాన్సిల్ అయితే ఇతను ఇప్పుడు
ఇప్పుడు అది పంట సాగులో ఎవరున్నారు?
మేము పొజిషన్లో మేమే ఉన్నాం మేడం.
మీరే పొజిషన్లో ఉన్నారు.
మా పొజిషన్లో మేము ఉన్నాం.
ఏ పంట వేశారు?
వాళ్ళు పంట.
స్థానంలో కానీ కూడా నాలుగు సంవత్సరాలు
ఇప్పుడు
ఏ మండలం మీది? ఏ మండలంలో madanapalle?
madanapalle బాగా
మీరు సాగు చేస్తున్నారా?
వృత్తిరీత్యా అనంతపురంలో ఉంటుంది మేడం ఇంతకుముందు. ఆ గవర్నమెంట్లో ఐదు వందలు కట్టి డీడీ కట్టి టిడ్కో ఇల్లు మాకు శాంక్షన్ చేసినారు మేడం. తర్వాత గవర్నమెంట్లో మాకు ఇల్లు పట్టా ఇచ్చారు మేడం. కానీ ఇంతవరకు ఇల్లు ఎక్కడుందో తెలియదు. మరి తర్వాత వాళ్ళు ఎక్కడున్నారు, అసలు మా విఆర్ఓ సార్ ఏం పట్టించుకోలేదు మేడం. తర్వాత మేము madanapalle అంటే మేము పుట్టి పెరిగింది కూడా ఈడే మేడం. మేము మళ్ళీ మా సొంత ఊరికి వచ్చేసాము మేడం. ఇప్పుడు వచ్చి అందుకు స్థలం కోసము అర్జీ పెట్టుకున్నాం మేడం. ఇక్కడ సార్లు అందరూ అది క్యాన్సిల్ అయిపోయిందమ్మా, మీ పేరు ఆన్లైన్లో వస్తుంది అని వస్తూనే ఉంది.
ఆన్లైన్లో వస్తున్నాయా? నా పేరు కళ్యాణి, మాది శ్రీకాకుళం జిల్లా. నేను బీకామ్ ఆనర్స్ చేశాను Shriram College of Commerce, University of Delhi నుండి. ఆ తర్వాత పంచాయత్ సెక్రటరీగా కొన్ని రోజులు, అసిస్టెంట్ ట్రెషరీ ఆఫీసర్గా కొన్ని రోజులు పనిచేయడం జరిగింది. రెండు వేల ఇరవై మూడో సంవత్సరంలో నేను ఐఏఎస్కి ఎంపిక కావడం జరిగింది. తర్వాత కర్నూలు డిస్ట్రిక్ట్లో నా ట్రైనింగ్ జరిగింది. ఈరోజు సబ్ కల madanapalle సబ్ కలెక్టర్గా నేను బాధ్యతలు స్వీకరించాను. నాకు చాలా సంతోషంగా ఉంది madanapalle లో సబ్ కలెక్టర్గా చేయడం. ప్రజలందరికీ కూడా అందుబాటులో ఉండి వాళ్ళ సమస్యలను దగ్గరగా చూసి అర్థం చేసుకుని ఆ సమస్యలన్నింటినీ కూడా ఫాస్ట్గా, క్వాలిటేటివ్గా డిస్పోజ్ చేయడానికి ట్రై చేస్తాను. ప్రభుత్వ schemes, government schemes, government policies ఏవైతే ఉన్నాయో, గవర్నమెంట్ సర్వీసెస్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా అర్హులైన ప్రతి ఒక్కరికి కూడా చేరేలా నేను నా ప్రయత్నం చేస్తాను. Thank you.
అధికారంలోకి వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ప్రజలకు చేస్తున్న మోసాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లి ఎండకట్టాల్సిన బాధ్యత ప్రతి వైసీపీ కార్యకర్తపై ఉందని ఆ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ నిస్సార్ అహ్మద్ పిలుపునిచ్చారు. నేడు madanapalle పట్టణంలోని రెండవ వార్డు నందు బాబు ష్యూరిటీ మోసం గ్యారంటీ కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ చైర్పర్సన్ వరపన మనుజ, కౌన్సిలర్లు, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ చంద్రబాబు నాయుడు ఎన్నికల సమయంలో ఇచ్చే షూరిటీలు నమ్మి ప్రజలు అధికారంలోకి ఇస్తే గెలిచాక మోసం చేయడం మాత్రం గ్యారంటీ అని విమర్శించారు. చంద్రబాబు నాయుడు ప్రజలకు చేసిన మోసాన్ని కార్యకర్తలు ప్రతి గడపకు వెళ్లి తెలియజేయాలని కోరారు. రానున్న సంస్థాగత ఎన్నికల్లో రాష్ట్ర ప్రభుత్వంపై ప్రజల్లో ఉన్న వ్యతిరేకతను ఓట్ల రూపంలో మలిచి ప్రతి ఒక్క సీటు గెలుచుకోవాలని పిలుపునిచ్చారు.
ఇది మీ దగ్గర ఫోన్ ఉంది కదా, ఓపెన్ చేయండి, స్కాన్ చేయండి.
ఫోన్పేలో కాదు, గూగుల్ గూగుల్
గూగుల్
డబ్బులు వేస్తాంటావా?
అయిందా? దాంట్లో ఇది వస్తుంది చూడండి, వాట్సాప్ అని వస్తుందా? యాక్సెప్ట్ చేయి ఫస్ట్,
సెల్ ఇచ్చి సార్ని ఎక్స్ప్లెయిన్ చేయమన్నా, మీరైనా మాట్లాడండి.
యాక్సెప్ట్ చేయండి. వస్తుంది వాట్సాప్ అని వస్తుంది చూడండి,
చూడండి,
Last seven numbers
WhatsApp వస్తుంది చూడండి. వాట్సాప్ లింక్ వచ్చిందా? ఓకే, యాక్సెప్ట్ చేయండి.
Annamayya.
ఇంకొచ్చేస్తుంది.
మెయిన్ ఇది ఎక్స్ప్లెయిన్ చేయాలి కదా.
అది ఓపెన్ అయిపోయినా మనం చెప్తాం.
అయిపోయింది అయిపోయింది అయిపోయింది.
అయిపోయిందా?
ఏమేమి రాలేదు అన్నీ క్లియర్గా చెప్పింది.
ఇప్పుడు మీరు మీ మీ ఫోనే కదా ఇది, దీంట్లో స్కాన్ గూగుల్లో ఓపెన్ చేస్తే టీడీ ఫస్ట్ వచ్చింది.
మమ్మల్ని కొంచెం క్యాప్చర్ చేయండి,
ఓపెన్ అయిన వెంటనే టీడీపీ మేనిఫెస్టో అంటే చంద్రబాబు నాయుడు గారు ఏ టీడీపీ మేనిఫెస్టో చెప్పి ఎలక్షన్ గెలిచినారో ఆ మేనిఫెస్టోలో ఏమేమి ఉన్నాయి అనేది దీన్ని క్లిక్ చేసినామంటే టోటల్ మొత్తం ఓపెన్ అయిపోయింది.
కొంచెం వెనక్కి వెళ్తే అందరూ వచ్చేస్తారు.
దాని తర్వాత నెక్స్ట్ వచ్చింది టీడీపీ బాండ్స్. వాళ్ళు ఏం చేశారంటే మేము ఖచ్చితంగా అన్నీ మేము ఇంప్లిమెంట్ చేస్తామని చెప్పి మన వీణ పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు బాండ్ల మీద సైన్ పెట్టేసి మీకు కనీసం అంటే ఒక ఇంటికి ఒకటిన్నర లక్ష రెండు లక్షల రూపాయలు ఒక సంవత్సరానికి వస్తుంది, గ్యారంటీగా మేము ఇస్తామని చెప్పి టీడీపీ బాండ్స్ రాసియడం జరిగింది. దాని నమూనాలు కూడా దాంట్లో ఏ ఏ విధంగా ఆయన సంతకాలు పెట్టినారు ఏమనేది కూడా దాంట్లో కనిపిస్తుంది. అదేవిధంగా పురంధరేశ్వరి మేడం కూడా దాంట్లో సైన్ చేసినారు. అదేవిధంగా నెక్స్ట్ ఆప్షన్ పోయినామంటే ఫార్మర్ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఒక ప్రెస్ మీట్ పెట్టారు. మేము ఏమేమి ప్రోగ్రామ్స్ చేశాము, ఏ విధంగా నవరత్నాలు తీసుకుని వచ్చేసి ప్రజలకు మేలు చేసినాము, మేనిఫెస్టోలో ఇచ్చిందే కాక మేనిఫెస్టో లేనివి కూడా ఏ విధంగా మేము ప్రజలకు మేలు చేసినాము అనేది ఒక స్పీచ్ కూడా దాంట్లో ఒక half an hour half an hour speech వస్తుంది. దాని తర్వాత సిబిఎన్ బైట్స్, ఏమి చంద్రబాబు నాయుడు గారు కొన్ని బైట్స్ ఇచ్చారు. ఏమి మేము వచ్చిందను వచ్చినామంటే మీకు పేదరికం వెళ్ళిపోతుంది, మేము వచ్చినామంటే బాబు షూరిటీ హండ్రెడ్ పర్సెంట్ ఏ విధమైనా కూడా మేము చేస్తాము అనే టైప్లో కొన్ని బైట్స్ ఇచ్చాడు.
నేను కావాలంటే మీకు ఇస్తాలే బా.
రానేనా ఈశ్వరెడ్డి, రా నువ్వు, రానేనా నువ్వు, నీ తర్వాత మేము.
ఫస్ట్ స్లోగన్ వల్ల జై జగన్ అని.
రాజంపేట ఎంపీ పెద్దిరెడ్డి మిథున్ రెడ్డికి త్వరగా బెయిల్ మంజూరు చేయాలని శ్రీ చౌడేశ్వరి అమ్మవారిని పూజించడం జరిగిందని వైసీపీ నియోజకవర్గ సమన్వయకర్త నిస్సార్ అహ్మద్ తెలిపారు. నేడు madanapalle పట్టణం నీరుగట్టువారిపల్లెలోని నీలకంఠేశ్వర స్వామి ఆలయం నందు వైసీపీ నాయకులు దండు రామాంజుల ఆధ్వర్యంలో అమ్మవారిని దర్శించుకుని నూట ఒకటి టెంకాయలను కొట్టారు. ఈ కార్యక్రమంలో కౌన్సిలర్లు వెంకటరమణ, శివయ్య, ఈశ్వర్ నాయక్, మాజీ కురబ కార్పొరేషన్ డైరెక్టర్ దండు రామాంజనేయులు, నాయకులు పురాణం చంద్రశేఖర్, శీలం రమేష్, మునికృష్ణ, కొత్తపల్లి మహేష్ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా నిస్సార్ అహ్మద్ మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, మంత్రి నారా లోకేష్ రాష్ట్ర అభివృద్ధిపై దృష్టి సారించకుండా రెడ్ బుక్ రాజ్యాంగం అమలు చేయడంలో నిమగ్నమయ్యారని చెప్పారు. వైసీపీ నాయకులపై అక్రమ కేసులు పెట్టి వారిని అరెస్ట్ చేసి రాక్షస ఆనందం పొందుతున్నారని విమర్శించారు. ప్రజల మనసు గెలుచుకున్న పెద్దిరెడ్డి కుటుంబంపై ఈ కూటమి ప్రభుత్వం కక్ష సాధింపు చర్యలకు పాల్పడుతుందని ఆరోపించారు. ఆయనపై నిరాధారమైన ఆరోపణలు చేస్తూ అక్రమ కేసులు బనాయించి అరెస్టు చేయడం బాధాకరమన్నారు. ఆయనకు బెయిల్ మంజూరు చేయాలని శ్రీ చౌడేశ్వరి అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించడం జరిగిందన్నారు.
ఈరోజు చాలా మంచి రోజు, శ్రావణ సోమవారం రోజు. ప్రతి ఒక్కరూ భక్తులు ప్రతి ఒక్కరూ శివాలయానికి పోయి వాళ్ళ కోరికలు తీర్చుకునే రోజు. ఈరోజు శివుని కటాక్షం అనేది ప్రజల మీద ఉంటుంది. ఖచ్చితంగా ఆయన కోరిన కోరికలు ఖచ్చితంగా తీరుతాయనే నమ్మకం కూడా మన ప్రజల్లో అందరికీ ఉంది. ఇదే విధంగానే ఈ సంస్కృతిని మేము ముందుకు తీసుకెళ్తూ మా కోరిక అందరి వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యుల కోరిక అంతా ఒకటే, మాకు మిథున్ రెడ్డి గారు మిథున్ రెడ్డి గారికి బెయిల్ రావాలా. ఆయన నిర్దోషిగా ఉంటే కూడా అక్రమ కేసు ఆయన మీద పెట్టేసి ఆయన్ను లిక్కర్ స్కామ్లో ఇరికిచ్చేసి కోర్టుకు ఏ ఆధారాలు లేకుండా ఉంటే కూడా ఈరోజు కోర్టుకు ఆయనకు సబ్మిట్ చేయడం జరిగింది. ఆయనకి ప్రస్తుతం జైల్లో ఉన్నారు. దగ్గర దగ్గర పదిహేడు పద్దెనిమిది రోజుల వరకు నుండి జైల్లోనే ఉన్నారు. ఆయన ఇరవై నాలుగు రోజుల నుండి ఉన్నారు. ఇప్పుడు ఆయన ఇది బెయిల్ పిటిషన్ వచ్చింది, ధర్మాసనం ఎదురుగా రేపు రాబోతా ఉంది. దానికోసం మేమందరూ కలిసి ఇక్కడ శివాలయానికి వచ్చేసి ఆ శివుని మొక్కుబడి శివ శివాలయంలో వచ్చేసి ఆ నీలకంఠ స్వామిని మొక్కుబడి చేసుకుని ఆయన ఖచ్చితంగా బెయిల్ రావాలా, ఈరోజు నిరపరాధిగా ఉండే ఆయన ఆయన ఖచ్చితంగా కడిగిన ముత్యంలా బయటికి రావాలనే ఉద్దేశంతో నూట ఒక టెంకాయలు ఇక్కడ కొట్టేసి ఇక్కడంతా నీరుగట్టువారిపల్లి మన కౌన్సిలర్, నీరుగట్టువారిపల్లి కౌన్సిలర్లు, చైర్మన్ మేడము, మిగతా వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులు అందరూ వచ్చి చాలా ఎక్కువగా సంఖ్యలో ఇక్కడ వచ్చేసి ఇక్కడ కోరుకోవడం జరిగింది. మాకు పూర్తి నమ్మకం ఉంది, రేపు ఆయన ఖచ్చితంగా బెయిల్ వస్తుంది. వచ్చిన తర్వాత ఆయనకు మళ్ళా తిరిగి మేము ఇక్కడికి వచ్చేసి మా మొక్కుబడిని చెల్లించుకుంటామని సందర్భంగా చేసుకుంటూ ఈ ఈ ప్రోగ్రామ్ని ఇంత ఇదిగా చేసిన మన మన రామాంజులు గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ అవకాశం ధన్యవాదాలు.
ఈరోజు madanapalle సీటీఎం రోడ్లో ఉండే నీలకంఠేశ్వర స్వామి దేవాలయంలో, చౌడేశ్వరి నగర్లో ఉండేటువంటి శివాలయంలో ప్రత్యేక పూజలతో నిరపరాధిగా ఉన్నటువంటి మా ఎంపీ మిథునన్న గారిని ఈరోజు దాదాపు ఇరవై నాలుగు రోజులుగా నిర్బంధించి ఎలాంటి ఎవిడెన్స్ లేకున్నా కూడా ఈరోజు జైల్లో పెట్టి రెడ్ బుక్ రాజ్యాంగంతో అంటే భయభ్రాంతులు చేస్తే వీళ్ళని ఏదో విధంగా హింస పెట్టాలి అనే ఉద్దేశంతో ఈరోజు కూటమి ప్రభుత్వం చేసిన పని ఉంటే నిర నిర నిర్దోషిగా బయటకు రావాలని ఆ స్వామిని కోరుకుంటూ ఈరోజు ప్రత్యేక పూజలు నిర్వహించడం జరిగింది. ఏదైనా ఉంటే కూటమి ప్రభుత్వంలో మేము కోరుకుంటాం అనేది ఒకటే, ప్రజలకి మంచి చేసే వాళ్ళని మంచి చేయాలని ఆలోచనతో ముందుకు పోవాలే కానీ ఎప్పుడు ఎప్పుడు ఎవరు మంచి చేస్తున్నారో వాళ్ళని తీసుకుపోయి జైల్లో పెట్టడం, అక్రమ కేసులు బుక్ చేయడం తప్పితే వేరే ఆలోచన లేని విధంగా ఈరోజు పరిపాలన చేస్తున్నారు. వీటన్నిటికీ సమాధానం చెప్పే రోజు దగ్గరలోనే వస్తుంది. మా మిత్రుల దగ్గరలోనే రేపు జరగబోయే కేసు తీర్పులో నిరపరాధిగా బయటకు వస్తారు. వీటన్నిటికీ సమాధానం చెప్తాడు. చెప్పే విధంగా కూడా ఈరోజు నడుచుకుంటారు. వారు చేసే వాటికి మేమందరము మా మిత్రునికి వెనక ఉండి మేము మా మా వంతుగా కృషి చేస్తాము. ఆయనకు సపోర్టుగా మేమందరం ఉన్నామని ఈరోజు తెలుపుతూ, ఇదే విధంగా ఈడ ఈరోజు ఈ కార్యక్రమానికి చేసినట్టు మా గౌరవ నిసార్ అన్న గారికి, మా కౌన్సిలర్లకి, మా ప్రజాప్రతినిధులందరికీ నా ధన్యవాదాలు. ఈ రోజు ఈ కార్యక్రమాన్ని రామాంజన ఆధ్వర్యంలో గుళ్ళో ప్రత్యేక పూజలు నిర్వహించిన వారికి కూడా ధన్యవాదాలు.
గౌరవ పార్లమెంట్ సభ్యులు, రాజంపేట పార్లమెంట్ సభ్యులు పెద్దిరెడ్డి వెంకట మిథున్ గారి అక్రమ అరెస్టు కేసు సందర్భంగా వారికి బెయిల్ రావాలని నీలకంఠేశ్వర స్వామి దేవస్థానంలో దేవ దేవాలయం నందు పూజ నిర్వహించి తొందరగా వారు జైలు నుంచి విడుదల కావాలని కోరుకుంటూ కొబ్బరికాయలు కొట్టి దేవుడికి మొక్కు చెప్పుకుందాం. ఇదే సందర్భంగా కూటమి ప్రభుత్వానికి ఒక సవాల్ విసురుతున్నాం. ఇటువంటి తప్పుడు కేసులు పెట్టి పెద్దిరెడ్డి కుటుంబం అనదొక్కాలను చూస్తే ఇంకా వంద రెట్లు పైకి వచ్చి ఈ ప్రతీకారం ఏదో తర్వాత వచ్చే ఎలక్షన్ ద్వారా మీ ఆ ప్రతీకారం చూ చూపిస్తారని సందర్భంగా తెలియజేసుకుంటాను. అదేవిధంగా ఈ కార్యక్రమం వచ్చిన పెద్దలు నిసారణ గారికి, చైర్పర్సన్ మనుజ అక్క గారికి, మిగతా కౌన్సిల్ అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ, నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకున్నాను.
శ్రావణ సోమవారం నీలకంఠేశ్వర స్వామి చౌడేశ్వర నగర్లో స్వామివారిని మొక్కోవడం జరిగింది. మన madanapalle ఇన్ఛార్జ్ నిసార్ అన్న, అదేవిధంగా చైర్మన్ మనోజ్ అక్క, మా వైఎస్ఆర్ కుటుంబ సభ్యులు అందరం కలిసి నీలకంఠేశ్వర స్వామిని మిథున మిథున్ రెడ్డి అన్నకి బెయిల్ త్వరగా బెయిల్ రావాలని చెప్పి ఈ రోజుకి ఇరవై నాలుగు రోజులైంది అక్రమ నిర్బంధం చేసి, కానీ మిథునన్నకి ఎటువంటి సంబంధం లేదు. అట్లాంటి కేసులో ఇరికించి వాళ్ళ కుటుంబాన్ని ఇది చేయలేక ఇట్లా అక్రమ నిర్బంధాలు చేసి వాళ్ళను ఇది అనగదొక్కాలని చూస్తాండ్రు. కానీ ఎంత అనగదొక్కితే అంత పైకి లేస్తారనేది ఈ కూటమి ప్రభుత్వాన్ని తెలుసుకోవాలని ఈ నీలకంఠేశ్వర స్వామిని మేము మొక్కుకోవడం జరిగింది. మాకైతే ఈ న్యాయస్థానాలు బిరీనా ఇది చేసి మా మిథున్ రెడ్డి అన్నకి త్వరగా బెయిల్ వచ్చి నీలకంఠేశ్వర స్వామిని మొక్కుకోవాలని మళ్ళీ మరీ ఒక్కసారి అందరికీ నమస్కరించుకుంటూ.
ప్రతిపక్షంలో ఉంటే ప్రజా సమస్యలపై పోరాటం చేయడం సులువే, కానీ మిత్రపక్షంగా ఉన్నప్పుడు ప్రజల తరపున ప్రభుత్వానికి ఎదురు నిలబడడం కొంత కష్టమేనని ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి పేర్కొన్నారు. నేడు అన్నమయ్య జిల్లా రాజంపేటలో జరిగిన భారతీయ జనతా పార్టీ సారథ్యం అనే కార్యక్రమంలో ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు పివిఎన్ మాధవ్, రాష్ట్ర సంఘటన కార్యదర్శి మధుకర్, ఇతర నాయకులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ కొత్తగా రాష్ట్ర అధ్యక్ష బాధ్యతలు స్వీకరించిన మాధవ్ చాలా కీలకమైన పరిస్థితులను ఎదుర్కొంటూ విభజిత రాష్ట్రంలో ఎదురవుతున్న సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లాలని కిరణ్ కుమార్ రెడ్డి సలహా ఇచ్చారు. ఒక మిత్రపక్షం రాష్ట్ర అధ్యక్షునిగా ఉన్న మాధవ్ రాష్ట్రంలో సమస్యల గురించి ఎక్కువగా మాట్లాడితే అధికార పక్షం నొచ్చుకుంటుందని, అలాగని మాట్లాడకపోతే ప్రజలు బాధపడతారని అన్నారు. ఈ క్లిష్ట పరిస్థితిని మాధవ్ చాలా చాకచక్యంగా హ్యాండిల్ చేయాలన్నారు. మరోవైపు రాహుల్ గాంధీ చేస్తున్న ఆరోపణల్లో సహేతుకత లేదని వ్యాఖ్యానించారు. ఎన్నికల్లో ప్రజలు ఇచ్చిన తీర్పును గౌరవించడం రాహుల్ నేర్చుకోవాలని హితవు పలికారు. కాంగ్రెస్ పార్టీ ఈవీఎంలు, ఎలక్షన్ కమిషన్, ఎన్నికల నిర్వహణ అంశాల్లో చేస్తున్న తప్పుడు ప్రచారాన్ని బీజేపీ కార్యకర్తలు తిప్పికొట్టాలని ఆయన పిలుపునిచ్చారు.
బీజేవై వాళ్ళందరూ కూడా, యువమోర్చా వాళ్ళందరూ కూడా కొద్దిమంది కొద్దిమంది మాత్రం పంపించండి.
దయచేసి కార్యకర్తలు, నాయకులు.
నేను పంపించాను. రమేష్ నాయుడు గారు అయిపోయిన వాళ్ళు కొద్దిగా ప్లీజ్ కొద్దిగా పంపించేసి స్టేజ్ పైన కొద్దిగా క్లియర్ చేస్తే అందరూ కూడా అందరు కార్యకర్తలకి కూడా రాష్ట్ర అధ్యక్షులతో ఫోటో తీసుకుంటారు. రాష్ట్ర అధ్యక్షులు అందరితో ఫోటో తీసుకునేంత వరకు కూడా ఎక్కడ ఉండరు కాబట్టి దయచేసి అందరూ కూడా సంయమనంగా రావాలి.
ప్రజా సమస్యలను లేవనెత్తాల్సిన అవసరం ఖచ్చితంగా ఉన్నది మనకు అనేది. ఇది సులభమైన పని కాదు. మనం ఎక్కువ మాట్లాడినామంటే ప్రభుత్వంలో ఉండే వాళ్ళు నొచ్చుకుంటారు, తక్కువ మాట్లాడితే ప్రజలు నొచ్చుకుంటారు. దీన్ని బ్యాలెన్స్ చేసుకుంటా ప్రజా సమస్యల్ని ముందరికి తీసుకొని పోవాల్సిన అవసరం చాలా ఉన్నది. మనకు చాలా సమస్యలు ఉన్నాయి. విభజన అయిన తర్వాత ఎన్ని సమస్యలు ఉన్నాయో దానికంటే ముందరున్న సమస్యల కంటే రెట్టింపు అయిపోయినాయి. ప్రభుత్వాలు పట్టించుకోవటం లేదు, ఆ ప్రభుత్వం పట్టించుకోవటం లేదు, ఈ ప్రభుత్వం కూడా ఆడికాడికి పట్టించుకుంటా ఉంది.
మనకు ఉన్న సమస్యల్ని మనం లేవనెత్తి ప్రజల పక్షాన పోరాటం చేసి భారతీయ జనతా పార్టీ రాష్ట్రంలో ముందరికి తీసుకొని పోవాల్సిన అవసరం ఖచ్చితంగా ఉన్నది. ఒక పక్క మన పార్టీని పెంచుకుంటూ రాష్ట్రంలో, ఇంకో పక్క దేశంలో ఉన్న శక్తులు ఏదైతే మోడీ గారిని, మన ప్రభుత్వాన్ని, మోడీజీ గారిని, మన ప్రభుత్వాన్ని చాలా అసత్యాలతో నింపి ప్రజల మనసుల్ని వాళ్ళు ఒక సస్పిషన్ వచ్చే విధంగా, ఒక అపోహ వచ్చే విధంగా, మన విజయం పట్ల అపోహ వచ్చే విధంగా వాళ్ళు ప్రవర్తిస్తున్నారు. మొన్ననే చూసింటారు రాహుల్ గాంధీ గారు. నేను మాట్లాడకూడదు అనుకున్నా, కానీ రోజు రోజుకే ఆయన తెలివి ఏమైతా ఉందో నాకైతే అర్థం కావటం లేదు. ఒక ఆటం బాంబు పేలుస్తానన్నాడు. మనకు మామూలుగా దీపావళిలో ఉంటుంది కదా ఆటం బాంబు, అది తుస్సుమని పోయింది. ఏంది ఆటం బాంబు అంటే ఏంది ఆటం బాంబు అంటే కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం రిగ్గింగ్ చేసుకొని ఎలక్షన్ కమిషన్తో మిలాఖత్ అయి ప్రభుత్వం మూడోసారి వచ్చింది అని చెప్తాడు. కొంచెమన్నా తెలివి కొంచెం ఉపయోగించాలి కదా. రెండు వేల పద్నాలుగులో వాళ్ళ కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నప్పుడే దగ్గర దగ్గర రెండు వందల ఎనభై రెండు సీట్లు భారతీయ జనతా మొదటిసారిగా ఒక పార్టీకి పూర్తి మెజారిటీ వచ్చింది రెండు వేల పద్నాలుగులో.
బులెటిన్లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం.
India's largest silver jewellery brand అయిన Immadi silver jewellery new store మన madanapalle లో ఓపెన్ అయిపోయింది. ఆకర్షణీయమైన డిజైన్స్, అద్భుతమైన కలెక్షన్స్ తో మీ అందరినీ అబ్బురపరచడానికి సిద్ధంగా ఉంది. మరింకెందుకు ఆలస్యం, ఈ రోజే మన ఇమ్మాడి సిల్వర్ జ్యువెలర్స్ కి వచ్చి షాపింగ్ చేసేయండి. మన store address near post office circle, opposite government hospital, Madanapalle.
Welcome back. B S P రాష్ట్ర అధ్యక్షులు బందెల గౌతమ్ జన్మదినం సందర్భంగా నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున madanapalle జిల్లా ప్రభుత్వ ఆసుపత్రి నందు రోగులకు పండ్లు, బ్రెడ్ అందజేశారు. అనంతరం ఆర్టీసీ బస్టాండ్ నందు కేక్ కటింగ్ చేసి అన్నదానం కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ దళిత, బహుజన, పేద అగ్రకులాల వారికి రాజ్యాధికారం కోసం బీఎస్పీ పనిచేస్తుందన్నారు. ఆ పార్టీ రాష్ట్ర అధ్యక్షునిగా అహర్నిశలు దళిత, గిరిజన, బహుజనుల కోసం బందెల గౌతమ్ పనిచేస్తున్నారని, ఆయన ఇటువంటి జన్మదినాలు మరిన్ని జరుపుకోవాలని, మరింత ఉన్నత స్థాయికి ఎదగాలని ఆకాంక్షించారు.
ఈరోజు మంచి సుదినం. ఎందుకంటే బాబాసాహెబ్ అంబేద్కర్, కా కాన్షీరామ్, మహాత్మా జ్యోతిబా పూలే నిజమైన వారసుడు, మా బహుజన నాయకుడు శ్రీ బందెల గౌతమ్ కుమార్ గారి జన్మదిన సందర్భంగా ఈరోజు madanapalle ప్రభుత్వ ఆసుపత్రుల్లో పళ్ళు, పాలు, జ్యూసులు, బ్రెడ్ అనేకమైనటువంటి ఈరోజు కార్యక్రమాలు కూడా మొదలుపెట్టాము. ఈరోజు గౌతమ్ గారి పుట్టినరోజు సందర్భంగా గ్రామాల్లో ఉన్నటువంటి బహుజన నాయకులు, madanapalle నియోజకవర్గంలో ఉన్నటువంటి అసెంబ్లీ నాయకులు అందరూ వారి వారి సమక్షంలో బహుజన సమాజ్ పార్టీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షులు బందెల గౌతమ్ కుమార్ గారి జన్మదిన సందర్భ కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరూ సెలబ్రేట్ చేసుకోవాల్సిందిగా కోరుకుంటూ, ఈరోజు మనం ఈ విధంగా బహుజనులు ఐక్యంగా పోతే తప్ప మన బహుజన్ బహుజనుల రాజ్యాధికార దిశగా పోతున్నాము. ఈ బహుజన సమాజ్ పార్టీకి ప్రతి ఒక్క ఎస్సీ, ఎస్టీ, బీసీ, ముస్లిం మైనార్టీలు ప్రతి ఒక్కరి అండదండలు కావాలని, ప్రతి ఒక్కరూ నాయకత్వ దిశగా వెళ్ళాలని కోరుకుంటూ, మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై భీమ్, జై భారత్.
కూటమి ప్రభుత్వం చేనేత వర్గాలకు ఇచ్చిన హామీ ప్రకారం హ్యాండ్లూమ్ వస్త్రాలపై జీఎస్టీని రాష్ట్ర ప్రభుత్వం భరిస్తున్నందున చేనేతలకు రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్, మరమగ్గాలకు ఐదు వందల యూనిట్ల ఉచిత విద్యుత్ పథకాన్ని, అదేవిధంగా చేనేతలకు సంవత్సరానికి ఇరవై ఐదు వేల నేతన్న భరోసా పథకాన్ని అమలు చేస్తున్నందుకు కాకినాడ సిటీ ఎమ్మెల్యే వనమాడి కొండాబాబు చేనేత సంఘ నాయకులతో కలిసి కాకినాడ మెయిన్ రోడ్లో వెంకట దర్గా సారి మందిర్ వద్ద ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు చిత్రపటానికి పాలాభిషేకం చేసి చేనేత మగ్గానికి పూజా కార్యక్రమాలు చేశారు. అనంతరం వంద అడుగుల చేనేత చీరతో భారీ ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో చేనేత కార్మికులు, టీడీపీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
Ready sir, ready sir.
చంద్రబాబు నాయుడు నాయకత్వం, లోకేష్ గారి నాయకత్వం, లోకేష్ గారి నాయకత్వం, లోకేష్ గారి నాయకత్వం.
ఓరి అమ్మ, ఏం చేస్తారు నువ్వు?
ఆ రోజున కులవృత్తుల మీద ఆధారపడి ఉండేవారు. నేతన్నలే కానీ, అలాగే కల్లుగీత కార్మికులు కానీ, మత్స్యకారులు కానీ, అన్ని వర్గాల ప్రజలు కూడా కులవృత్తుల మీద ఆధారపడి బతికేవారు, నాయి బ్రాహ్మణ్స్ కానీ. అలాంటి వాళ్ళందరూ కూడా కులవృత్తులు పాడైపోతే, కొనుక్కోవడానికి కూడా డబ్బులు లేకపోతే ఆ రోజున ఆర్థికంగా బీసీ కార్పొరేషన్ ద్వారా పనిముట్లు ఇచ్చి ఆర్థికంగా బలపరచడం జరిగిందండి. ఆ రోజున ఆ విధంగా బలపరిస్తే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన తర్వాత మళ్ళీ అవన్నీ కూడా చిన్న భిన్నం చేసింది. ఎటువంటి సహాయం అందించలేదండి. అన్నీ కూడా చిన్న భిన్నం చేసింది. ఎక్కడ కూడా బీసీ కార్పొరేషన్ నిర్వినియోగం అయిపోయినాయి. ఎక్కడ కూడా పనిముట్లు ఇచ్చిన సందర్భాలే లేవు. అదేవిధంగా చూస్తుంటే ఈరోజు ముఖ్యమంత్రి అయిన తర్వాత, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మళ్ళీ వీళ్ళందరూ వెనకబడిపోతున్నారు, ఆర్థికంగా ఇబ్బందులు పడుతున్నారు, ఏం చేయాలని ఆలోచన చేసి ఈరోజు ఈ కూటమి ప్రభుత్వంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఈ రోజున నేతన్నలకి ఏదైతే కరెంటు వాడుతున్నారో కరెంటు కూడా బా కట్టలేని పరిస్థితి, రెండు వందల యూనిట్లు ఫ్రీగా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మగ్గాలకి ఐదు వందల యూనిట్లు ఫ్రీగా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా చూసుకున్నట్టయితే ఈరోజు మన నేతన్న భరోసా కింద ఇరవై ఐదు వేల రూపాయలు ఇవ్వడం జరిగిందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నారు. ఇరవై ఐదు వేల రూపాయలు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఏదైతే చేనేతలు ఈరోజు వాళ్ళు బట్టలు నేస్తున్నారో దాని మీద జీఎస్టీ ఐదు పర్సెంట్ తగ్గించడం జరిగిందండి. రాష్ట్ర ప్రభుత్వం ఐదు పర్సెంట్ తగ్గించడం జరిగింది. అదేవిధంగా చూసుకున్నట్టయితే ఈ రోజున పెన్షన్లు కూడా ఈ రోజున నేతన్నలు మగ్గాలు నేసి ఈరోజు మనిషి లొంగిపోతున్నారు, కళ్ళకి జబ్బులు వస్తున్నాయి, అనేక ఇబ్బందులు పడుతున్నారు. వీళ్ళు కూడా పెన్షన్ కల్పించాలని చెప్పి దగ్గర దగ్గర తొమ్మిది తొంభై రెండు వేల ఏడు వందల ఇరవై నాలుగు మందికి పెన్షన్ కూడా ఇస్తున్నారండి. అదేవిధంగా ఈరోజు బడ్జెట్లో సుమారు పదివేల కోట్ల రూపాయలు నేతన్న కోసం కేటాయించడం జరిగిందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఈరోజు వంద అడుగులు చీర నేసి దాని మీద thank you C M sir అని వారు కృతజ్ఞతలు తెలియజేసుకోవడం జరిగింది. ఈరోజు నేతన్నలే కాదండి, ఈ రాష్ట్రంలో ఉన్న బడుగు బలహీన వర్గాలందరూ కూడా సంతోషంగా ఉన్నారండి. మొన్న చూస్తే కళ్ళు గీత కార్మికులకి ఈరోజు అనేక ఇబ్బందులు పడుతుంటే ఈరోజు వాళ్ళు కూడా బ్రాందీ షాపులు ఏదైతే పెడుతుందో ప్రభుత్వం టెన్ పర్సెంట్ వాళ్ళకి రాయితీ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా వాళ్ళు కట్టే డబ్బుల్లో ఫిఫ్టీ పర్సెంట్ రాయితీ ఇవ్వడం జరిగింది.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి చూద్దాం. madanapalle సబ్ కలెక్టర్గా బాధ్యతలు చేపట్టిన చల్లా కళ్యాణి సబ్ కలెక్టర్కు ఘన స్వాగతం పలికిన సబ్ కలెక్టర్ కార్యాలయ సిబ్బంది. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అధికారంలోకి వచ్చాక ప్రజలకు చేస్తున్న మోసాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లి ఎండకట్టాల్సిన బాధ్యత ప్రతి వైసీపీ కార్యకర్తపై ఉంది. వైసీపీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ నిస్సార్ అహ్మద్ ఆరోపణ. madanapalle పట్టణంలో రెండవ వార్డు నందు బాబు ష్యూరిటీ మోసం గ్యారంటీ కార్యక్రమాన్ని నిర్వహించిన వైసీపీ శ్రేణులు. ఇది వాళ్ళ న్యూస్ అప్డేట్స్. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం.